Mithuna Rashi Phalithalu. ఈ రాశి వారికి బుధుడు అధిపతి. బుధగ్రహం వ్యవసాయం, వాణిజ్యం, పాడి పశువులు, బుద్ధి వికాసం, తెలివితేటలు, చదువు, వ్యవహారం, దాంపత్య సుఖం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు గ్రహచార గోచార స్థితిలో బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపారంలో ఫలదాయకమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే లాభదాయకమైనటువంటి పనులు కాగలవు. మీ యొక్క కెరీర్లో ఈరోజు చాలా విశేషమైనటువంటి ఒక రోజు. మంచి లాభాలు మీకు కలగగలవు. ఎన్నడూ లేని విధంగా ఈరోజు అధికమైనటువంటి ఒక ఆనందం, సంతోషం కలిగి ఉంటారు. సామాజికమైనటువంటి గుర్తింపు మీకు లభిస్తుంది. గ్రహచార స్థితి ఈరోజు మంచిగా ఉంది కాబట్టి అధికమైనటువంటి ఒక సంతోషంతో అందరితోటి కలిసిమెలిసి ఉంటారు. మీరు చేసేటువంటి యొక్క పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనుల యందు మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండటం వలన మంచి ఆలోచన, మంచి బుద్ధి స్పష్టంగా ఉండాలి. అప్పుడే మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. కుటుంబంలో అందరూ మంచిగా ఉంటారు. మరియు స్టాక్ మార్కెట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరియు లాంగ్ టర్మ్ ట్రేడింగ్ చేయదలుచుకున్న వారు కొంత లాభాలు అనేటివి పొందగలరు. ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెడితే గనక మంచి ఆదాయం అనేది మీకు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఎమోషనల్ డిసిజన్ తీసుకోకుండా మార్కెట్ పద్ధతిలో పట్టి మీరు స్థిరంగా ఉండాలి. IT, finance రంగాల షేర్లపై మరింత లాభం అనేది వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు రియల్ ఎస్టేట్ రంగంలో కొనుగోలు చేసేటువంటి దానికంటే అమ్మటంలో వచ్చేటువంటి యొక్క ఫలితాలే మీకు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క రాశి వారందరూ రుణ సంబంధమైనటువంటి యొక్క విషయాలలో స్వల్ప సమస్యలు అనేటివి వచ్చినా కానీ అవన్నీ కూడా నిలదొక్కుకొని మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు.